Priyadarshini college institute of colleges group of chairman Shri Chandu Ramarao గారికి మీ అందరి తరపున మా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. అలాగే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి తరపున కూడా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ రోజున చాలా హ్యాపీగా ఉంది, దేనికంటే మేమంతా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే, కానీ మీరు మా స్టేజ్కి వస్తారు కానీ మేము మీ దాంట్లోకి రాలేం. చాలా పెద్ద అసూయ మాకు, ఎందుకంటే ఇంత చక్కగా ఫ్రెష్ మైండ్తో ఈ రోజున ఫ్రెషర్స్ డే జరుపుకోవటం, అలాంటి ఆపర్చునిటీ ప్రియదర్శిని కాలేజీ యాజమాన్యం మీ అందరికీ ఇచ్చినందుకు వారందరూ కూడా మీ తరపున ప్రత్యేక thanks చెప్తా ఉన్నాను. ఏదైతే ఈ రోజున చైర్మన్ గారి కుటుంబం అంతా కూడా, అంటే వారి యంగ్ జనరేషన్, వారి వైఫ్, అంటే డబ్బు సంపాదించాలంటే చాలా దారులు ఉంటాయి. మీ అందరినీ ఎడ్యుకేట్ చేసి దాదాపు సంవత్సరానికి ఒక 3000 మంది స్టూడెంట్స్ని సొసైటీలో భావి భారత పౌరులాగా తీర్చిదిద్ది వదలటం అంటే అది చాలా అదృష్టం ఉండాలి. అది నిజంగా వీళ్ళ ఫ్యామిలీకి, మేడం గారు కానీ, వాళ్ళ యంగ్ జనరేషన్ వారి బాబుకి కానీ, వారి పాపలకి కానీ నిజంగా వారికి తగ్గిన అదృష్టం. దేనికంటే మేము జనసేన పార్టీలో ఒక 15 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు సుదీర్ఘ పోరాటం చేసి ఈ రోజున రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా ఒక కేంద్ర బిందువుగా తయారైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన గురించి, పవన్ కళ్యాణ్ గారు మాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మీ పని మీరు చేసుకుంటూ పోండి, ఒక మంచి ఫలితాలు ఆటోమేటిక్గా అవే వస్తాయి. అలాగే మీరు మంచి చదువులు ఏదైతే మనం ABCD నేర్చుకొని ఈ రోజున ఈ స్థాయికి, అంటే ఆ ABCDలే మనకి ఈ రోజున ఏ అంటే ఏఐ టెక్నాలజీ, అలాగే బి అంటే బిగ్ డాటా, అలాగే సి అంటే క్లౌడ్, అండ్ డి అంటే దానికి ఇంకొక పర్యావరణం. అంటే ఆ యొక్క దీంతో మరింత మీరు ఏఐ టెక్నాలజీ కానీ, రాబోయే రోజుల్లో క్లౌడ్ కానీ, బిగ్ డాటా కానీ ఇవన్నీ కూడా మీరు నేర్చుకొని, దేనికంటే ఆ సదుపాయాలు శ్రీ రామారావు గారు, వారి బాబు శ్రీ రోహిత్ గారు కానీ వాళ్ళంతా రెడీగా ఉన్నారు మీకు చెప్పడానికి. దేనికంటే మీ భవిష్యత్తు బాగుండాలి. మీ భవిష్యత్తు బాగుండాలంటే మనం ఇదే ఒక కీలకమైన సమయం. ఇందాక సాంబశివరావు గారు చెప్పారు, ఒక సైంటిస్ట్గా మనం ఇలాంటి టైంలోనే నేర్చుకునేదానికి చాలా అవకాశం ఉంటుంది. ఇంకా మా వయసు వచ్చిన తర్వాత నేర్చుకోవడానికి ఏముండదు. మీరు నేర్చుకున్నదే ఇవాళ మా స్థాయికి వచ్చిన తర్వాత మేము చెప్పడం తప్పితే నేర్చుకునే ఇది కాదు. మీకు మంచి అవకాశం, ఒక మంచి ప్లాట్ఫామ్. దేనికంటే దాదాపు 20 సంవత్సరాల నుంచి ఆయన చంద్రరామారావు గారు ఈ ఫీల్డ్లో ఉండి, అంటే ఇందాక చెప్పినట్లు ఒక డబ్బు సంపాదించడము ఇది కాదు, ఒక ప్యాషన్ ఉండాలి. వాళ్ళ ఫ్యామిలీకి ఆ ప్యాషన్తోనే ఈ రోజున ఇంత ఇన్స్టిట్యూట్స్ రన్ చేస్తున్నారు. అలాంటి ప్యాషన్ ఉన్న వ్యక్తులు ఈ రోజున సొసైటీలో చాలా అరుదు. అంటే వారి కుటుంబం అంతా, అంటే అవంతి శ్రీనివాస్ గారు కానీ వారి ఫ్యామిలీ, మన మిగతా అందరూ కూడా నాకు పరిచయం. వాళ్ళ బ్రదర్స్ కానీ మేడం వాళ్ళ బ్రదర్స్ నో కృష్ణారావు గారు కూడా మేము కలిసి జనసేన పార్టీలో ఛానల్ జర్నీ చేసాం. అంటే ఒక ఇన్స్టిట్యూట్స్ అంటే ఒక తపన. అలాగే పవన్ కళ్యాణ్ గారు మీ అందరి భవిష్యత్తు కోసం ఈ రోజున మీ భవిష్యత్తు బాగుండాలని చెప్పి తనకు తాను తగ్గించుకొని ఈ రోజున ప్రయాణం చేస్తూ ఉన్నారు. మీరందరూ ఆయన ఆదర్శంగా తీసుకొని మీరు మంచి భవిష్యత్తు మీకు ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మరొక్కసారి మీ అందరి తరపున శ్రీ రామారావు గారికి, చైర్మన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you.